వర్త్ వర్మ వర్త్, అదే చెప్తున్నా. టికెట్ ప్రైస్కి వర్త్, అన్నిటికీ వర్త్. ఇంత కూడా మీకు బోర్ కొట్టది. మన టాలీవుడ్ ఆడియన్స్కి ఎలా కావాలో సాంగ్స్ కానీ కామెడీ కానీ అన్ని ఓవరాల్ యాక్షన్ సీక్వెన్స్ కానీ ఒక్కొక్క ఎలివేషన్ మాత్రం నార్మల్ లేదు బ్రదర్. అదే
ప్రభాస్ ఎప్పుడు ఎంటర్ అవుతాడు?
ప్రభాస్
అది ఎన్ని మినిట్స్ ఎంటర్ అవుతున్నాడు?
ఒక టెన్ మినిట్స్ కల్లా అవుతాడు. ఇంట్రడక్షన్ మాత్రం మామూలుగా లేదు అసలు. అది ఆ ఎలివేషన్ సీన్ మాత్రం కళ్ళు చిదిరిపోయాయి ఒక్కొక్కరి ఫ్యాన్స్కి, గొంతే పోతుంది అరిచి అరిచి లోపల. ఇప్పుడు నెక్స్ట్ సినిమా మళ్ళీ నెక్స్ట్ షో చూస్తున్నాం, కొంచెం బ్రేక్ తీసుకుంటాం అంతే. సూపర్ అన్న, టెన్ అవుట్ ఆఫ్ టెన్.
అన్నా జిమ్ చేస్తే వస్తాయి కండలు, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాయి మా గుండెలు, ఈ సినిమా కోసం మా గుండెలు. అన్నా మా టీవీలో వస్తుంది బిగ్ బాస్, హిట్టు కొట్టాడన్న ప్రభాస్. ప్రభాస్ అన్నా పుట్టలో పోస్తాము పాలు, క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చాడు ప్రశాంత్ నీల్. అన్నా సినిమా చెప్తున్నా ఆర్ఈడి రెడ్ సినిమా మొత్తం బ్లడ్ బ్లడ్ మొత్తం యాక్షన్ అంటే యాక్షన్, బ్లడ్ బాయిల్ అవుతుంది, షర్ట్ చింపేసేయాలనిపిస్తుంది, షర్ట్ ఇప్పేస్తా అన్న, షర్ట్ ఇప్పేస్తా. ప్రభాస్ ప్రభాస్ Salaar Salaar గుండెల కలార్. ఇది కదా నా సినిమా అంటే, ఇది కదా నా యాక్షన్ అంటే. ఏ మూవీ తీశాడన్నా శృతి హాసను, నువ్వు సూపరు. ఇలాంటి సినిమా ప్రతి ఒక్కళ్ళు చూడాలి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు అన్న, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
బీభత్సమైన చలిలో బయలుదేరాను నాలుగు గంటల షోకి. చలి అంతా పోయి నరాలన్నీ తెగిపోతున్నాయేమనిపించేస్తుంది. ప్రతి షాటు ప్రతి షాటు ఆ ప్రభాస్ గారు, మా ప్రభాస్ గారు నీడ, ఆ నీడను చూస్తేనే ఆ బీజిఎంకి మనకి షివరింగ్ వచ్చేస్తుంది. ఒకటేంటంటే దడొచ్చేస్తుందండి ఆ బీజిఎంకి. సినిమాలో సీన్లు చూస్తుంటే దడొచ్చేస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా సినిమా ఆ రివీల్ చేసే క్యారెక్టరైజేషన్ రివీల్ చేయడం కానీ, అసలు ప్రభాస్ గారి లుక్స్ కానీ, ఫైట్స్ కానీ, ఆ ఫ్రెండ్కు ఆ ఫ్రెండ్కి ఇచ్చే వాల్యూస్ కానీ, ఫ్రెండ్ మీద ఎవడైనా చెయ్యేస్తే తలకాయ నరికేస్తాడు, ఫ్రెండ్ అని టచ్ చేస్తే నరికేస్తాడు. అంటే అదొక రకంగా అయిపోతాడు. క్యారెక్టరైజేషన్ అలా డిజైన్ చేస్తాడు క్రియేటర్ అండి. నిజంగా అలాంటి క్రియేటర్స్ ఎవరో ఉంటారు చెప్పాలంటే. రాజమౌళి గారు, మనకు ప్రశాంత్ నీల్ గారు. అసలు మనకి ఎక్కడ సస్పెన్స్లు వదిలేసాడంటే సినిమా చూస్తే మాకు అర్థమైపోతుంది, ఎమ్మటే డైరెక్ట్గా బార్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఎందుకురా ఇలా సస్పెన్స్లు వదిలేస్తే ఏం జరుగుతుంది, మళ్ళీ ఎప్పుడు వస్తుంది, మళ్ళీ అది వెయిటింగ్. ఆ వెయిటింగ్లో మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు ఆగాల్సి వస్తుంది మా సినిమా కోసం. బట్ సినిమాలో అసలు విజువల్స్గా ఏం బ్రో ఏం కావాలి, విజువల్స్గా అసలు చూస్తుంటే అసలు పిచ్చెక్కిపోతుంది అనమాట. ఎందుకంటే ఆ మనకి హాలీవుడ్ మూవీ చూస్తున్నామా, కోలీవుడ్ మూవీ చేస్తున్నామా, అన్ని కలగములగం కలిపేసాడండి. అసలు ఆ గన్స్ కానీ ఆ ఫైట్స్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్ చెప్పాలంటే. అండ్ హీరోయిన్ క్యారెక్టరైజేషన్ అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఒక స్టోరీని రివీల్ చేయడానికి అసలు ఏం జరుగుతుంది చూసే వాళ్ళకి అర్థం కావడానికి తన మధ్యలో వాయిస్ ఓవర్ అనేది బాగా ఇచ్చింది. అంటే తన చెప్పుద్ది మనకు అర్థమయ్యేలాగా. బట్ నేను ఎక్కువ స్టోరీ మీకు రివీల్ చేయకుండా ఒకటే చెప్తున్నాను, సినిమా అయితే మాత్రం థియేటర్ సరిపోవండి. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఏ రేంజ్కి వెళ్ళిపోయింది. థియేటర్ సరిపో. నాకు తెలిసి హైదరాబాద్లో థియేటర్స్ ఒంటి గంటకు షో పడితే ఎక్కడో ఊరికి ఒక షో పడుతుంది ఏ సినిమాకైనా. ఇదేంటండి ఎన్ని థియేటర్లు అన్ని థియేటర్లు పడ్డాయి. బట్ ఏంటంటే పండగకైతే మాత్రం తొక్కిసలాటలు జరుగుతాయి. నాకైతే మాత్రం పోలీస్ ప్రొడక్షన్ ఎక్కువ పెట్టాలా, ఏదైనా జరగచ్చు. అందుకనే ముందుగానే మీరు ఊహించుకోండి, మామూలుగా బ్లాక్ బస్టర్ కాదు. ప్రభాస్ గారిని మళ్ళీ ఇలాంటి లుక్ మళ్ళీ ఎప్పుడు చూడలేరు, చూడరు కూడా. ఆ లుక్స్ కానీ ఆ ఫైట్లు కానీ సీట్లోంచి లెగిసిపోతామేమో ఏవాడే చెప్తున్నా, చేతులు చేతులు ఇలా బిగబెట్టి చూస్తారండి సినిమా. ఆ ఆర్ఆర్ అలా ఉంది, చంపేశాడు అసలు చెప్పాలంటే, అంత బ్రహ్మాండంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే నేను చెప్తున్నాను కదా, ఒక కుర్చీ కోసం వేట పార్ట్ టూలో ఉంటుంది. నేను చెప్పినట్టే వస్తాడు ఇంకో ప్రభాస్, అది అంతే. ఓవరాల్ రేటింగ్ అసలు ఇంతలా చెప్పాక రేటింగ్ గురించి ఎలా మాట్లాడుతారు, ఫైవ్కి ఫైవ్ ఇచ్చేస్తాను నేను అయితే. బ్రహ్మాండంగా ఉంది అసలు.
మంచిగా లేదని ట్రోల్ చేసిన వాళ్ళకి ఏం చెప్తారు?
మంచిగా లేదని ట్రోల్ చేసే వాళ్ళకి ట్రోల్ చేసేవాడు చూస్తే అనవసరంగా ప్రభాస్ గారిని ట్రోల్ చేసిన బాధపడతాడు నిజంగా చెప్పాలంటే, అంత ఇదిగా ఉంది అసలు. ఆ క్యారెక్టరైజేషన్ ఏంటండి బాబు, అసలు కంట్రోల్ చేయలేకపోయాడు అసలు. ఆ ప్రశాంత్ నీల్ గారు ఎలా తీసారో తెలియదు. ఆ క్యారెక్టరైజేషన్ డిజైన్ ఏంటంటే బాబు, అసలు ఒక ఫ్రెండ్షిప్ కోసం ఇలా కూడా చేయొచ్చా, ఇలా కూడా ఉంటుంది సినిమా. అసలు ఒక మెకానిక్ నరుకుడు గన్న, ఒక మెకానిక్ ప్రభాస్ గారికి గన్ ఎలా వాడాలో చెప్తున్నాడు ఒకడు ఆ సీన్ కూడా. అదే అదే ఎక్కువ చెప్పలేకపోతున్నానండి, ఏ సీన్లు చెప్పలేకపోతున్నాను నేను, దాసేసాను. మీరు వచ్చి థియేటర్కి వచ్చి చూసేయండి. మీరు కొట్టే నా మీరు పెట్టే నాలుగు వందల టికెట్కి ఎనిమిది వందల రూపాయలు అంటే రెండు పార్ట్లు చూసినంత ఆనందం కలుగుద్ది చెప్పాలంటే, అంత బీభత్సం అన్నమాట. ఇది ఒక ఒక బీభత్సం, ఇది చెప్పలేము మామూలుగా, అది ఒక బీభత్సం. ప్రభాస్ గారు ఇంక మీరు ఇంకా హ్యాపీ అండి. ఇంకా చెప్పాలంటే మీకు స్ట్రెస్ లేదు ఇంకా. అంటే ఆడియన్స్కి ఒక మంచి సినిమా ఇవ్వాలి, డిసప్పాయింట్ చేస్తున్నాం అని ఒక ఒక థాట్లో ఉన్నారేమో, ఇంకా మీరు రిలాక్స్ అయిపోవచ్చు. పార్ట్ టూ వచ్చేస్తుంది కాబట్టి తర్వాత మీరు ఉన్న నెక్స్ట్ ప్రాజెక్టులు ఏంటంటే ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఒకటే చెప్తున్నా, సినిమాని రకరకాలుగా ట్రోల్ చేసి ఏదైతే చేయొద్దు దయచేసి, అదొకటే నేను చెప్తున్నా.
కుర్రో కుర్రో అమ్మ పలుకు, జగదాంబ పలుకు. ప్రభాస్ అన్న మొత్తము రెండు వేల కోట్లు గ్రాసింగ్ కావాలని ఇప్పుడే పూజ చేసి వచ్చినాము. అసలు కన కంట్లో నీళ్ళు వస్తుంటే కూడా సినిమా చూసినారు. అసలుకి నిద్ర లేకుండా రాత్రనక పగులనక అన్నట్టు సినిమా గురించి టికెట్లు దొరకకుంటే కూడా ఆ లెవెల్ అంటే మామూలు ఎలివేషన్స్ అయితే KGF కూడా పనికి రాదన్న, రియల్ చెప్తున్నా. సినిమా విషయానికి వస్తే ఎలివేషన్స్ అయితే పీక్స్లో ఉండేవి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సెకండ్ హాఫ్లో ఉండే ఫైట్ మాత్రం చాలా అసలు హై ఎక్స్పెక్టేషన్స్ అయితే మామూలు ఉండదు. ఇంకోటి ఏంటంటే లాస్ట్లో కూడా మన జగపతి బాబు గారు చేసే దానికి ఏ ఏమవుతారు ఏం కథ అనేది ఒక కంక్లూజ్, ప్రభాస్ ఎవరు ఏం కథ అనేది అయితే క్లియర్ చూపించిండ్రు. అది మాత్రం ఎండ్ స్క్రీన్లో మర్చిపోకండి. ఇంకోటి శృతి హాసన్ ఎక్కువ రోల్ అనేది ఎక్కువ లేదు, పృథ్వీరాజ్ది మన Salaar ప్రభాస్ అనేది మాత్రం ఎక్కువ ఉంది.
ఏ లేదు, అయ్యో నేనెందుకు డిసప్పాయింట్ అయినా అన్న? ప్రభాస్ అన్న పెట్టుకొని ఎందుకు డిసప్పాయింట్ అయితే చెప్పు. నేనైతే డిసప్పాయింట్ ఏం కాలేదు, మంచిగా ఎంజాయ్ చేసినాను. రాత్రి నిద్ర లేకుండా సినిమా అయితే మొత్తం హైయెస్ట్ గ్రాసింగ్ కావాలా. ఇదో డైనోసార్ అంటే భూ ప్రపంచానికి ఏ జీవి కూడా అడ్డు లేదు. అలాగే ఈ టాలీవుడ్ కానీ మొత్తం ఇండియా హిస్టరీ, ప్రపంచ హిస్టరీ మొత్తము ఆ నమ్మ రికార్డులు పద్ధతులు కొట్టిపోవాలా. ఎవరు అనేది అర్థం ఉండకూడదు, అంతే.
KGF కి దీనికి ఏమైనా లింక్ ఉందా లేదా?
మీకు నచ్చిన డైలాగ్ ఏంటి ఇందులో?
లింక్ ఉందా లేదా KGF కి దీనికి? అరే చెప్పు.
అన్న మొక్కుతానా ప్రతి ఒక్కరికి, అందరికి మొక్కుతా. ఏమో కేజీఎఫ్కి అసలు సంబంధం లేదని ప్రశాంత్ నీల్ గారు ఎన్నోసార్లు చెప్పినారు. మళ్ళా KGF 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 ఇంకా ఉగ్రము ఇవే అంటారు.
లింక్ అంటే అలా కాదండి, విజువల్స్ సేమ్ ఉన్నాయి అందులోవి ఇందులోవి.
ఇంకా ఇప్పుడు అవతార్ తీసిండు, అవతార్ సేమ్ అదే అన్నట్టు దాంట్లోనే తీస్తే అది అదే అవుతుందా? కాదు కదా. దాని స్టోరీ వేరైతే దీని స్టోరీ స్టోరీ పరంగా చూడండి అంతే. మీకు నచ్చిందా లేదని డైరెక్షన్ ఆడ మీకు ఫాల్ట్ వచ్చింది చెప్పండి, చెప్పండి.
మేము స్టోరీ అడగలేదండి, డైరెక్షన్ పరంగా అడిగాము.
మూవీ అయితే అన్ని రేటింగ్
ఎలివేషన్స్ మీకు కేజీఎఫ్ కన్నా ఎక్కువ లేవా?
First twenty minutes లో
ప్రతి సీన్ ఆపేది
రేటింగ్ రేటింగ్.
ఉందంట, ఫస్ట్ ట్వంటీ మినిట్స్ లో ఉందంట, ఫస్ట్ ట్వంటీ మినిట్స్ లో ఉందంట.
రేటింగ్ ఎంత ఇస్తారు?
ఎట్లా
కొందరు కనిపించవచ్చు కొంత, ఎందుకంటే ఆ ఫైట్స్ ఫైట్లు చేయనీకపోతుంటే వాళ్ళ అమ్మ ఆపుతుంది, అవనేది మాత్రం కొద్దిగా కనిపించవచ్చు. ఇంకా అదొకటి చెప్తా, సినిమా మాత్రం ఇంకా సూపర్ ఉంది.
డైనోసార్
అండ్ కిక్ బ్యాక్ ఫైట్ ఎలా అనిపించింది క్లైమాక్స్ లో?
మస్తు ఉంది. ఉం?
క్లైమాక్స్ లో
వేరే లెవెల్ అని వస్తాము. ఏ సినిమా పనికిరారు సంక్రాంతి వరకు మా సినిమానే. ఆ ట్రోలర్స్ బి ఏం పనికిరారు ఇది.
ఓకే, అంటే ప్రశాంత్ సేమ్ థీమ్ తీసుకొచ్చేసి చేశారని చెప్పేసి అంటున్నారు, కేజీఎఫ్ థీమ్ ఏముంది అంటున్నారు.
లేదు.
ना फिल्म अभी भी चल रहा, अच्छा है फिल्म, जबरदस्त बना है।
వచ్చే
अभी भी फिर चला रहे फिल्म, अब फिर स्टार्टिंग से है फिल्म, स्टार्टिंग है फिल्म।
ఫైటింగ్ అన్న, ఫైటింగ్ మస్తు
ఫైటింగ్, हाँ ఫైటింగ్ నాకు మస్తు ఉంది ఫైటింగ్,
ఇంటర్వెల్ తర్వాత వచ్చిన ఫైట్ ఫైట్ సీన్స్ ఎలా అనిపించింది అంటే ఆ పాపను కాపాడే సీన్.
మంచిగా ఉన్నాయి అన్న.
మంచిగా ఉంది.